తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Munugode మరింత అభివృద్ధి జరగాలంటే రాజగోపాల్ రెడ్డి గెలవాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మునుగోడు మరింత అభివృద్ధి జరగాలంటే రాజగోపాల్ రెడ్డి గెలవాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మునుగోడు మరింత అభివృద్ధి జరగాలంటే రాజగోపాల్ రెడ్డి గెలవాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మునుగోడు మరింత అభివృద్ధి జరగాలంటే రాజగోపాల్ రెడ్డి గెలవాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రజల ఆత్మ గౌరవం నిలవాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ నువ్వు 4 ఏళ్ల కింద ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయలే, 4 ఏళ్లలో ఏ ఒక్క గ్రామానికి రాలేదు, రేపు కూడా నువ్వు చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఇవాళ ఈ రకంగా తెలంగాణ ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మునుగోడు ప్రజలకు అందించింది. మునుగోడు మరింత అభివృద్ధి జరగాలంటే రాజగోపాల్ రెడ్డి గెలవాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రజల ఆత్మ గౌరవం నిలవాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ నువ్వు 4 ఏళ్ల కింద ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయలే, 4 ఏళ్లలో ఏ ఒక్క గ్రామానికి రాలేదు, రేపు కూడా నువ్వు చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఇవాళ ఈ రకంగా తెలంగాణ ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మునుగోడు ప్రజలకు అందించింది. మునుగోడు మరింత అభివృద్ధి జరగాలంటే రాజగోపాల్ రెడ్డి గెలవాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.